ఇటు చూడురా లక్కీ.
హాయ్. హాయ్.
ఎటు పోతానం మనం?
మిన్నుగాని బర్త్డే పోతున్నాం.
మిన్ను బర్త్డేకి పోతానమా?
అవ్వ బాయ్. అవ్వ బాయ్. బాయ్. ఓకే.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా త్రివర్ణ మోసింది. నక్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిచింది.
రావణుడు కూలాలంటే రాముడు రావాలే, ఏ రాముడు రావాలే, తలనెగరెయ్యాలే. రాతనే మారాలంటే బీజేపీ రావాలే, ఏ బీజేపీ.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా, బలి బలిరా, బలిరా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా? మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి. వేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తడి. ఆ అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకైనాడు, కంటి నిండా కునుకైనాడు.
ఎత్తుకుంటానో తల్లి లచ్చుమమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటానా తల్లి లచ్చుమమ్మ. వాడు ఒక్కడే అడుగేసి ముందుకొచ్చి ఓ తల్లి లచ్చుమమ్మ, ప్రతి ఒక్క గుండెకు ఊతమిచ్చే నా తల్లి లచ్చుమమ్మ. ఒడిదొడుకులెన్నున్న ఓర్చుకొని ఓ తల్లి లచ్చుమమ్మ, సాధించి తీరాడు రాష్ట్రాన్ని లే నా తల్లి లచ్చుమమ్మ. కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు బువ్వైనాడు. ఉరితాడు పూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు. ముసలి తల్లి పెద్ద కొడుకైనాడు, చెరిపితే చెరగని చరితైనాడు. పోరాటం అన్నది తల్లి, పోరాటం అన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, ఆరాటపడకుంటే రాష్ట్రమిదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. ఎండుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ. ఉరితాడు కాగుండె ఊగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ.
దీగుట్ల దీపంత వెలుగులల్లో దిక్కులేని ముసలోళ్ళమయ్యా మేము. నా కొడుకు కోడలమ్మ వలసెళ్ళిపోయినారు.
నా కొడుకు కోడలమ్మ వలసెళ్ళిపోయినారు.
జీవగంజికే దగ్గరైన మేము గుడి మెట్ల కాడ కూర్చొనుంటే మా గుడిలోన దేవునోలే మాకు గంజి పోసిన కొడుకు.
పారా, ఇంట్లో పంప.
అవ్వ.
ఏ రా రా రా, ఏ లక్కీ.
హాయ్ ఫ్రెండ్స్, మా మిన్ని బర్త్డేకి వచ్చేసాం. నీకోసం అక్క నీకోసం. బాయ్. ఈ కళ్ళకేంటి పౌడర్ వేసుకోవా?
వాడు ఊరుకోడు. పట్టుకో, పట్టుకో. కడి, వాడు కడి చేస్తాడు, వాడు కడి చేస్తాడు. కడి, కడి, కడి చేస్తాడు. పట్టుకో. అయ్యో. కత్తిరి కుట్టి, చాకి కుట్టింది. ఏనా, వీడియోనా?
ఏం చేస్తా? మంచిగా. వస్తుంది వీడియో, ఫోటో కాదు. ఫోటోయేనా?